కొవ్వూరు నియోజకవర్గం ప్రజలకు, ఎన్డీఏ నాయకులకు, ముఖ్యంగా జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మన ప్రభుత్వం పాలనలో ఉంది, మనకు ఎలాంటి బాధలు కష్టాలు ఉండవని, ఎలాంటి అభ్యంతరాలు లేకుండా ప్రభుత్వ పాలన నడుస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ అభివృద్ధి ఫలాలు అందుతాయని మనసారా కోరుకుంటున్నా. KH9 న్యూస్తో స్పెషల్ ఇంటర్వ్యూ.
కొవ్వూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించటంలో మీ పాత్ర ఎంతవరకు ఉందండి?
కొవ్వూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కూటమి అభ్యర్థిగా మేము ఒక పక్క తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, బీజేపీ మూడు కూడా కలిపి కూటమిగా ఈ నియోజకవర్గంలో తాళ్లపూడి మండలంలో వేగేశ్వరపురం గ్రామంలో కూడా మేము మంచి మెజార్టీతో 1138 ఓట్ల మెజార్టీతో మేము ఈ గ్రామంలో మంచి మెజార్టీ ప్రజలు, గ్రామ ప్రజలు ఇచ్చారు మాకు. ఈ గ్రామం తరపున ఈ కూటమికి మంచి విజయం అందించడం ఈ గ్రామ ప్రజలు మాకు మంచి విజయావకాశాలని చేకూర్చారు కాబట్టి ఈ గ్రామ ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సార్, ముఖ్యంగా గత ప్రభుత్వం మనకి ఎప్పటి నుంచో ఉన్న సమస్య ఇది పోలవరం. ఈ ప్రభుత్వం ఏమన్నా పోలవరం గురించి ఏమన్నా ఆలోచన ఉందా?
గత 5 సంవత్సరాల నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం పోలవరాన్ని మొత్తం ఒక 3% తప్ప అంతకు మించి ఏ విధంగా కూడా పోలవరాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. ఈ కారణంగా వైఎస్ఆర్సీపీ తీసుకున్న నిర్ణయాల కారణంగా పోలవరంలో 20,000 కోట్లు నష్టం వచ్చిందని ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మా తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ కూటమి నిర్ణయం.
సార్, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు లాస్ట్ టైం గత ప్రభుత్వంలో మీ మీద కానీ లేకపోతే తెలుగుదేశం అనే ప్రతి కార్యకర్త మీద కానీ ఎన్నో ఇబ్బందులు గురి చేశారు. ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ప్రభుత్వం వచ్చింది?
వాస్తవంగా ఈ వేగేశ్వరపురం గ్రామంలో, ఈ గ్రామంలో అధికారం ఉన్నప్పటికీ అధికారం లేనప్పటికీ కూడా రాజకీయాలు చేయవలసిన పరిస్థితి మా గ్రామంలో ఉన్నాయి. అయితే మొన్న జరిగిన 5 సంవత్సరాల కాలంలో కూడా మమ్మల్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళని ఫేస్ చేయలేక అనేక సందర్భాల్లో ప్రతి విషయాన్ని కూడా వాళ్ళతో ఫేస్ చేయలేని సందర్భంలో హైకోర్టుకి వెళ్ళిన విషయాలు 10-15 ఉన్నాయి మాకు. ఆ విధంగానే కోర్టుకు వెళ్ళి చాలా విషయాలు మేము నెగ్గుకుంటూ వచ్చాం. అంతేకాకుండా మా అనుచరుల మీద వైఎస్ఆర్సీపీ సర్పంచ్ ఇక్కడ వేగేశ్వరపురంలో ముగ్గురు మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఆ కేసు కొవ్వూరు కోర్టులో కూడా ఆ కేసు మేమే నెగ్గాం. ఆఖరికి ఇలాగ కొంత మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. అది మా పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దీని నిమిత్తం త్వరలోనే మా నాయకులు దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఏం చేయాలనేది ఆలోచిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, చివరిగా మీరు ఇంత కష్టపడ్డారు, ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా మీరున్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా మీరున్నారు కాబట్టి ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ వస్తుందని ప్రజలు అనుకుంటారు, మీ గ్రామ ప్రజలు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
నేను గతంలో మండల పార్టీ ప్రెసిడెంట్గా 2 సార్లు చేశాను నేను. అలాగే మండల పరిషత్ వైస్ ప్రెసిడెంట్గా కూడా చేశాను. మా మిస్సెస్ జడ్పీటీసీ చేసింది. ఇప్పుడు మా మిస్సెస్ కొవ్వూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా కూడా ఉంది. అలాగే మా కుటుంబంలో మా అన్నయ్య గారు ఉన్నాడు. ఆయన వేగేశ్వరపురం రైతులకు సంబంధించిన నీటి సంఘం ఉంది. నీటి సంఘం అధ్యక్షుడిగా 27 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేయటం జరుగుతుంది. ఈ కాలువ, ఈ నీటి సంఘం ఏదైతే ఉందో రాష్ట్రంలో బెస్ట్, చాలా మంచిగా కూడా ఎక్కడ రైతులకు ఇబ్బంది పడకుండా 27 సంవత్సరాల నుంచి కూడా 2 పంటలకి నీరు ఇవ్వగలుగుతున్నాం మేము.
సార్, చివరిగా నియోజకవర్గ ప్రజలకి మీరు ఏం చెప్పబోతున్నారు?
తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి కానీ ఏమీ జరగలేదు. రోడ్లు చూస్తే ఎక్కడ చూసినా గుంతలు కనబడుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల ప్రకారం ఈ 30 రోజుల్లోనే చాలా వరకు ఒక 30 హామీలు నెరవేర్చినట్టుగా మీకు అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో అభివృద్ధి అనేది తప్పనిసరిగా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ అభివృద్ధికి సంబంధించి పనులు చేపట్టడానికి సిద్ధంగా ప్రభుత్వం ఉన్నట్టుగా మేము తెలియజేస్తున్నాం.